మొదటి దిన వృత్తాంతాల గ్రంథం సిక్స్టీన్త్ చాప్టర్ సిక్స్టీన్త్ చాప్టర్ మొదటి దిన వృత్తాంతాల గ్రంథము పదహారు పది చదువుతుండండి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించెదరు. దేవుని యొక్క వాక్యంలో కనుక ఇక్కడ చూస్తే, బైబిల్లో చూస్తే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు, దేవుని వెదుకువారు ఎక్కడ సంతోషిస్తారు? హృదయం, హృదయంలోని కల్వరం, హృదయంలోని భయం, హృదయంలోని అనేకమైన వస్తాయి పిల్లలారా. మనం ఏదైనా జరిగినప్పుడు మన చింత, ఏదైనా కట్టాల్సి వచ్చినప్పుడు, లేదా రూమ్ రెంట్స్ కానీ, బిల్స్ కానీ, లేకపోతే అప్పులు కానీ, లేదా ఈఎంఐస్ కానీ ఏదైనా కట్టాలన్నప్పుడు ఆ దినం ఆ దగ్గరకు వస్తూ ఉంటుంది, టెన్షన్ స్టార్ట్ అవుతుంది, బాధ కలుగుతుంది, విచారం, ఎవరితో మాట్లాడలేం, సంతోషంగా ఉండలేం, చూస్తే నవ్వలేం. ఎందుకు? ఒక విచారం హృదయంలో ఆల్రెడీ ఉన్నది. ఈ విచారాలన్నీ యేసునామములో తొలగిపోనుగాక, మీ విచారాలన్నీ తొలగిపోనుగాక. ఇక్కడ చూస్తే ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురు. నీ హృదయంలో సంతోషమే లేదా? అవును, నిత్యము, అవును, సంతోష హృదయానికి నిత్యం ఎందుకు కలుగునట్ట సామెతలు అంటాడు. ఇక్కడ అంటున్నాడు, హృదయం వెదుకువారి హృదయం ఎలాగుందంటే భారభరితంగా ఉండదు, కృంగిపోయిందిగా ఉండదు, విచారంగా ఉండదు, ఆందోళనగా ఉండదు, కలవరంగా ఉండదు. హృదయమందు ఏమవుతారంట? సంతోషిస్తారంట. మరి అందుకే హన్నా తన జీవితంలో వెదికింది, పిల్లలే లేరని బాధపడ్డది. అయితే దేవుడు ఏం చేస్తారంటే ఆ వెదికినట్లుగా మరి షిలోహు మందిరానికి వెళ్ళి వెదికింది, ప్రార్థించింది, మొక్కుబడి చేసుకుంది, అడిగింది. ఆ తదుపరి తను అంటుంది కదా, నా హృదయం యెహోవాయందు సంతోషించుచున్నది, నా విరోధులేట నాకు బలాన్ని ఇచ్చాడు, దేవుడు నా జీవితంలో నేను అడిగింది నాకు అనుగ్రహించాడు, ఫలము దయచేశాడు. అందుకే సమూయేలు పుట్టాడంట. అవును, ఏలి ప్రవచిస్తాడు, మరుసటి ఏటా ప్రభు నిన్ను దర్శించునుగాక. అప్పుడు అంటుంది, ఆమంటుంది, నా హృదయం సంతోషించింది. ఒకప్పుడు దుఃఖపడ్డది, ఏడ్చింది, మనోవిచారం కలిగి ఉంది. మరి ఇక్కడ చూస్తే హృదయములో ఏమవుతుందంటే సంతోషం. దుఃఖపడిన ఈమె జీవితంలో, కృంగిపోయిన ఈమె జీవితంలో, మనోవిచారము కలిగిన ఈమె జీవితంలో ఏం చేశారంటే హృదయములో సంతోషించేలాగా ప్రభు సాయం చేశాడు. ఇలా చూసిన మీ జీవితంలో హృదయం అంతా విచారమా, హృదయం అంతా దుఃఖమా, బాధన, కలవరమా? బాధ ఉందా, కలవరం ఉందా, కలవరంతో ఉన్నారా, బాధతో ఉన్నారా? మరి ప్రభు ఏం చేస్తారంటే హృదయమందు సంతోషించుదురుగాక. అంటే హృదయంలో ఏమి ఇస్తున్నాడంటే సంతోషం అనేది నీ జీవితంలో పొంగి పొర్లబోతుంది. What a wonderful God అని మొదటిగా మరి ఈ భాగములో చూస్తే మరి కీర్తన గ్రంథం నలభై ఆరో అధ్యాయం పదహారవ వచనాన్ని చూద్దామండి.
మరి ఇక్కడ చూసినట్లుగా హృదయమందు సంతోషం అంట. ఎందరి హృదయాలండి విచారం, ఉదయం లేస్తే సమస్యలే, మరి దగ్గరికి సాలరీ పడుతుందంటే సమస్యలే, మరి కట్టడానికి సమస్యలు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మరి నలభై అధ్యాయము, మరి ఫార్టీ ఎత్ ఫార్టీ ఎత్ కీర్తన నలభై అధ్యాయము పదహారు వచనం చదువుతుందండి. నిన్ను వెదుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక, నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. ఇక్కడ చూస్తే నిన్ను వెదుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. దేవుని వెదికి ఎవ్వరు కూడా విచారపడరండి, ఎందుకంటే ఆయన సంతోషాన్ని ఇచ్చే దేవుడు. మరి ఈ ఉదయం ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో సంతోషముతో ఆనందముతో మీ హృదయాలు నింపునుగాక. మరి మొదటి పాయింట్ ఏంటంటే హృదయమందు సంతోషం కలుగుతుంది ఆయనను వెదికినప్పుడు, అనగా భారం తొలుగుతుంది, సమాధానం లేకుండా హృదయం సమాధానం పొందుతుంది, విచారంగా ఉన్న హృదయం నెమ్మది పొందుతుంది. మన జీవితంలో అనేక కార్యాలు జరుగుతాయి. చూడండి, అలాగే మరి సెకండ్ థింగ్ ఇరవై రెండు కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చదువుదామండి. కీర్తన కీర్తన ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చదువుతునండి. దీనులు భోజనం చేసి తృప్తి పొందుదురు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయము తెప్పరిల్లి నిత్యము బ్రతుకునుగాక. ఇక రెండో విషయాన్ని మాట్లాడుతున్నాం, దీనుడు భోజనము చేసి తృప్తి పొందురంట. ఎంత చక్కటి దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. మనం దేన్నైతే వెతుకుతున్నామో అది ఇచ్చి, ఆ కార్యము చేసి, అద్భుతము చేసి, ఆ స్వస్థత కలగ చేసి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆ అప్పును తొలగించి, మనకున్న కడుపు నొప్పు, నడుము నొప్పు, కిడ్నీ సమస్య, లేదా కుటుంబ రక్షణ, లేదా ఎవరైనా రక్షణ పొందలేదేమో, మార్పు ఏమో, ఏదైనా కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ ఇక్కడ అంటున్నాడు దీనుడు భోజనము చేసి తృప్తి పొందుదరంట. యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యం బ్రతుకునుగాక. చూడండి, ఎండాకాలం మహాభయంకరమైన తీవ్రత. మన ఎటన్నా ప్రయాణం చేయండి, దూరంగా నలభై యాభై కిలోమీటర్లు ఒక వెహికల్ మీద వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా కొంచెం కొబ్బరి నీళ్ళు కానీ లేకపోతే చల్లని వాటర్ కానీ తాగినప్పుడు మన ప్రాణానికి ఎంతో హాయిగా ఉంటుంది, ఎంతో నెమ్మదిగా ఉంటుంది, తెప్పరిల్లుతుంది. ఇక్కడ చూస్తే మన ప్రాణం ఎక్కడ తెప్పరిల్లుతుంది తెలుసా? దేవుణ్ణి, యేసుని వెతికినప్పుడు, క్రీస్తుని వెతికినప్పుడు, ఆయన ముఖ కాంతిని, ఆయన పాదాల్ని వెతికినప్పుడు ఏం చేస్తాడు? మన ప్రాణం తెప్పరిల్లుతుంది, మీ హృదయం తెప్పరిల్లి నిత్యం బ్రతుకునుగాక. ఒక నీరు తాగినప్పుడు ఆ ప్రాణానికి హాయిగా ఉంటుంది.
అమ్మ కొంచెం రిలాక్స్గా ఉంది, కొంచెం నెమ్మదిగా ఉంది అంటాం. నిజమే పిల్లరా, ఒక వ్యక్తి రన్నింగ్ చేస్తున్నాడు అనుకోండి, ఒక వ్యక్తి ఎత్తుగా నడుచుకుంటూ వెళ్తున్నాడు అనుకోండి, కొండ మీదకి వెళ్ళిండు అనుకోండి, కొన్ని గుటికడు నీళ్లు తాగితే అమ్మ నా ప్రాణం హాయిగా ఉంది. అలాగే ప్రభుని ఆయన సన్నిధిని ఎప్పుడైతే వెతుకుతామో, సంతోషంగా వెతుకుతామో, దేవుడు ఏం చేస్తున్నట్ట, మన హృదయాలు తెప్పరిల్లి నిత్యము బ్రతుకునుగాక. అవును, మీ హృదయాలు తెప్పరిల్లునుగాక. మిమ్మల్ని బాధించే ప్రతి సమస్య యేసునామములో ప్రవచిస్తున్న మీ నుంచి వీడిపోనుగాక, మీ తలంపులకెళ్ళి దూరమైపోనుగాక. ఈ దినము నుంచి మీ హృదయం యేసు క్రీస్తు నామములో తెప్పరిల్లి అవును నెమ్మది పొందునుగాక, నిత్యము బ్రతుకును. వాడబారిపోయిందా? మరి కృంగిపోతున్నావా? విచారపడుతున్నావా? ఇక్కడ అంటున్నాడు తెప్పరిల్లంట, నిత్యము బ్రతుకునంట. మనకు చెట్టు చూడండి, ఒక నీరు పోసినప్పుడు ఎండవేళలో అది చిగురిస్తా ఉంటది, మంచిగా ఉంటది. ఒకవేళ నీరుకు అందని చోట ఉందనుకోండి, ఎండిపోతా ఉంటది, కృషించిపోతా ఉంటది. అలాగే చక్కటి వాక్యాన్ని విన్నప్పుడు, అభిషక్తుల మాటలు విన్నప్పుడు, ఒక ప్రాఫిట్ వర్డ్స్ విన్నప్పుడు, ప్రవచనాత్మకమైన సందేశాలు విన్నప్పుడు, విశ్వాసాన్ని పుట్టించేటివి కృపగల సత్యము గల మాటలు విన్నప్పుడు మన హృదయం ఏమవుతుందంటే బలపడుతుంది, ధైర్యపరచబడుతుంది, తెప్పరిల్లుతుంది. ఇక్కడ చూస్తే మీ హృదయం తెప్పరిల్లి నిత్యము బ్రతుకునుగాక. ఒకవేళ ఒలిసిపోతున్నావా, అలసిపోతున్నావా, ఇలా వడిలిపోతున్నావా దాని అర్థం, కృంగిపోతున్నావా, ఇప్పుడు ఏం చేస్తున్నంటే వాక్యమని నీటిని, అభిషేకమని మరి నీటిని, ఆత్మను నీ జీవితంలోకి మరి తాకబడినప్పుడు, నీ హృదయాన్ని తాకినప్పుడు నిత్యము బ్రతుకుతాయి అంట. మనం చూడండి, నిత్యం ఒక చెట్టు బ్రతకాలంటే ఏం కావాలా? చెట్టుకి గాలి, ఎండ, నీరు ముఖ్యంగా కావాలా. ఎప్పుడైతే నీరు ఉంటుందో అది నిత్యం బ్రతుకుంటది. అలాగే దేవుని యొక్క వర్డ్ మన జీవితాన్ని మార్చేస్తుంది. ప్రొఫెటిక్ వర్డ్ మన లైఫ్ని చేంజ్ చేస్తుంది. ఈ లైఫ్ చూస్తున్నా మీ జీవితంలో నిత్యం బ్రతికి ఉందురుగాక, మరణకరమైంది మీ నుంచి దూరమైపోనుగాక, భయం వెళ్ళిపోనుగాక. శరీరంలో అనారోగ్య సమస్యలు యేసునామములో I cancel in the name of Jesus. యేసునామములో తొలగిపోనుగాక, పేదరికం వెళ్ళిపోనుగాక, బలమైన కార్యాలు జరుగునుగాక. సెకండ్ థింగ్, అవును మరి ఇక్కడ అన్నట్టుగా మీ హృదయము తెప్పరిల్లి నిత్యం బ్రతుకునంట. మూడో విషయాన్ని చెబుతున్నానండి. మరి యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఆరో వచనం అండి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఐదు ఆరో వచనాన్ని చదువుతున్నానండి. దేవునికి వాక్యం చూస్తే, యెహోవా కొరకు యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనుడి. ఎలాగంట ఇక్కడ చూడండి, యెహోవా మీకు దొరుకు కాలమందు, సమయమంతా అయిపోయినాక, మరి అంత సమయాన్ని పాడు చేసుకుని అప్పుడు వెతకటం కాదంట. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకు వెదుకుడి, ఆయన సమీపంగా ఉండగా ఆయనను వేడుకొనుడి. మీరు కనుక ఈ విషయాన్ని కనుక మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఆరు నుంచి యాభై రెండు వచనాలు చూస్తే ఇక తీమయి కుమారుడైన బర్తమయి కనబడతాడు. ఒకరోజు యేసు ప్రభువుగా వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు యెరికో ప్రాంతం నుంచి అటు వెళ్తున్నప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే వెళ్తున్న ఈ విషయాన్ని చూసి గమనించి ఏం చేస్తాడంటే, దావీదు కుమారుడా దయచేసి నన్ను కరుణించని కేకలు వేసినట్టుగా చూస్తున్నాం. అంటే శబ్దాన్ని విన్నాడు, ప్రజలు వెళ్తున్నారు, ఏంటని అడిగాడు. అప్పుడు ఇటువైపుగా నజరేయుడగు యేసు దావీదు కుమారుడు వెళ్తున్నాడు. వెంటనే ఆ ఆ సమయాన్ని ఆ పరిస్థితిని అర్థం చేసుకుని ఈ గుడ్డి భిక్షకుడు ఏం చేస్తున్నాడంటే, ఈయన నజరేయుడగు యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించని కేకలు వేసెను. ఎందుకు? ఆయన దొరుకు కాలమందు ఆయనను వెదకాల, ఆయన సమీపంగా ఉన్నప్పుడే వెదకాలంట. ఇక్కడ ఇందాక మనం చదివాం, ఎప్పుడైతే మనం అలా అలా వెతుకుతామో సమయం ఉండగానే, సమీపంగా ఉండగానే వెతికినప్పుడు మనకు దొరుకుతుంది పిల్లరా. మరి యేసు అటు వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఈయన అందరూ అంటున్నారు, ఏ ఊరకుండుము, కేకలు వేకుము. మరి అధికంగా అంటున్నాడట, దావీదు కుమారుడు నన్ను కరుణించుము. యేసు వాని పిలిచి ఆ గ్రుడ్డివానితో అంటున్నాడు, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచున్నాడు రమ్మని చెప్పగా అంతటా బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు నేనేమి చేయగోరుచున్నాను మనం అడగగా ఆ గ్రుడ్డివాడు, బోధకుడా నాకు కనుదృష్టి కలుగునట్లుగా ఆ బోధకుడు నా కనుదృష్టి కలగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు నువ్వు వెలుము, నీవు విశ్వ నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని చెప్పెను. వెంటనే వాడు త్రోవన చూపు పొంది వెళ్ళనంట. యేసు వెళుతున్న తర్వాత అంత అయిపోయిన తర్వాత కేకలేస్తే ఏం లాభం లేదు. ఆయన సమీపంగా ఉన్నప్పుడే, మరి దాటిపోయిన తర్వాత ఒకవేళ ఎంత కేకలేసినా ఎంత మొత్తుకున్నా నథింగ్ హ్యాపెన్, ఏమీ జరగదు. అయితే ఆయన సమీపంగా వెళుతున్నప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ వ్యక్తి మరి దొరుకు కాలమందు, యేసు దొరుకు కాలమందు, యేసు సమీపంగా ఉండగా, యేసు అటుగా వెళ్తున్నప్పుడు ఎన్నో విషయాలు విన్నాడు, బాగు చేసింది విన్నాడు, స్వస్థపరిచింది విన్నాడు. కనుకనే కేకలు వేశాడు. అందరూ ఊరుకోమన్నా అతను ఊరుకోలే, గట్టిగా కేకలు వేసి దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేసినప్పుడు వెంటనే యేసు ఆగి నిలిచి వాని పిలిచి స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. ఇలా చూస్తున్నాం మీ జీవితంలో ఆయన సమీపంగా ఉండగానే మన వెదకాల, వెదుకువానికి దొరుకునంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇతను వెదికాడు, నిజంగానే సమీపంగా ఉండగానే మరి పిలిచాడు. పిలిచినప్పుడు ప్రభు అక్కడ ఆగిపోయి నీకు నేనేం చేయగోరుచున్నాను అయ్యా, నాకు దృష్టి కలగ చేయమని చెప్పినట్టుగా చూస్తున్నాం. ఆ వెంటనే అందుకు యేసు నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అవును. వాడు వెంటనే చూపు పొంది వెళ్ళనంట.
చూపు పొంది వెళ్ళనంట. నీకేం కావాలని అడిగి స్వస్థపరుస్తున్నాడు. అంతేగాని ఊరికే ఏం అడగకుండా ఏం చేయకుండా అక్కడ వెళ్ళి గుడ్డివాడిని చూసి చేతులు పెట్టలేదు. అటుగా వెళ్తున్నప్పుడు గుడ్డివాడు గమనించాడు. గుడ్డివాడైనప్పటికీ ఆ శబ్దాన్ని బట్టి విని ఎవరిని అడిగి నజరేయుడగు యేసు దావీదు కుమారుడిగా వెళ్తున్నాడు. వెంటనే అతను పిలిచాడంట, కేకలు వేశాడు, దావీదు కుమారుడా మెర్సీ అపాన్, నాపై కనికరపడు. వెంటనే ఆగి నిలిచి బాగు చేశాడు. యేసునామములో నిన్ను కూడా బాగు చేయను గాక, నిన్ను కూడా స్వస్థపరచును గాక, నీ జీవితంలో ఉన్న చీకటి తొలగించును గాక. అవును, సమీపంగా ఉండగానే నీకు దొరుకు కాలములోనే నీవు నువ్వు అలా పిలిచినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. మరి అటువంటి కార్యాలు, అటువంటి మరి క్రియ మీ జీవితంలో జరిగించాలని మనసారా కోరుకుంటున్నా. తను వెదుకు వారికైనా ఫలము దయచేయగల దేవుడంట. మరి లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో మరి ఏమేమైతే వెతుకుతున్నారో, ఆ గుడ్డి భిక్షగాడు వెతికాడు, మరి కేకలు వేశాడు. ప్రభు అతనికి సమీపంగా ఉన్నాడు. సమీపంలో దాటక ముందే, వెళ్ళిపోక ముందే, మరి దొరుకు కాలమందే వెతికాడు గనక, యేసు దగ్గర ఉండగానే వెతికాడు గనక దానర్థం అతను పొందుకున్నాడు. మరి అట్టి కృప, అట్టి ఆశీర్వాదం మీ జీవితంలో మీకు అనుగ్రహించి మీ జీవితాన్ని కూడా, మీ కుటుంబాన్ని కూడా, మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ఆశీర్వదించి బలమైన కార్యాలు చేయనుగాక. మీ కొరకు ప్రార్థించబోతున్నాండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో మా ప్రియమైన సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి, వారి కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగించండి అయ్యా. తండ్రి, ప్రతి వారిని వ్యక్తిగతంగా తాకండి అయ్యా. నెమ్మది కలగచేయండి, మీ శాంతి సమాధానంతో నింపండి అయ్యా. బిడ్డలు దేని కొరకైతే వెతుకుతున్నారు అయ్యా, వెతుకు వానికి ఫలము దయచేయగల దేవుడని నమ్మవలని కదా అంటున్నావు ప్రభా. మేము ఏదైతే వెతుకుతున్నామో వాటన్నిటిచ్చి మా హృదయాలను సంతోషింపచేసి, ఆనందింపచేసి, దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you all. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఒకవేళ హైదరాబాద్ పట్టణానికి మీరు దగ్గరగా ఉన్నట్లయితే మరి బెత్లెహేం స్కూల్లో ప్రతి ఆదివారం నైన్ టు టెన్ థర్టీ, తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు ఆరాధన జరుగుతుంది పిల్లరా. మరి దయచేసి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి, స్వస్థపరిచి, ఆశీర్వదించి నెమ్మది కలగచేయునుగాక. Thank you. God bless you all.